హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మా హస్బెండ్ కాకరకాయ మసాలా కర్రీ చేశారండి. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా ఉందో. చపాతీ, రైస్, రోటీ, పుల్కా దేనిలోకైనా కానీ అద్భుతంగా ఉంటుందండి. చేదు కూడా అంతగా ఉండదండి. కానీ కాకరకాయ డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు, ఎందుకంటే ఆ చేదు ఉండకూడదు అని చెప్పేసి వెల్లుల్లి అలాంటివన్నీ వేసి మనం డీప్ ఫ్రై చేసుకొని కాకరకాయనైతే ఎక్కువగా తినడానికి ఇష్టపడుతూ ఉంటాం. కానీ అలా చేస్తే మనకి ఏమీ ఉపయోగం అయితే ఉండదంటండి. మరి కాకరకాయని ఇలా కర్రీ చేసుకొని తింటే కాకరకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీర రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తాయట. కాకరకాయలో ఉన్న చేదు కడుపులో ఉన్న నులి పురుగులు, ఇతర క్రిములను నాశనం చేస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగి మంచి కొలెస్ట్రాల్ను పెరుగుతుందట. మరి అలాంటప్పుడు కాకరకాయని ఇలా తింటే మనకి చాలా అంటే చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక ఇరవై గ్రాముల పల్లీలు వేపుకుందాం. పల్లీలు అయితే సగం వేగాయండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూను ధనియాలు, వీటిని కూడా వేపుకుందాం. అర టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకుందాం. ఇందులోనే ఒక ఇరవై గ్రాముల ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని దోరగా వేయించుకుందాం. మనం వేసిన దినుసులన్నీ చక్కగా వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు తీసేసుకుందాం. ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేశానండి, వీటిని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేపుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉల్లిపాయలను కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని ఒక ఐదు నిమిషాలు చల్లారనిద్దాం. మన దినుసులు అయితే చల్లారిపోయినాయండి. ఇప్పుడు వీటిని పొడి చేసుకుందాం. ఇప్పుడు మన మసాలా దినుసుల్ని పొడి చేసుకున్నాం కదండి. ఈ పొడి వేరే ప్లేట్లోకి తీసుకొని ఇదే జార్లో మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఓ చిటికెడు ఆవాలు, ఓ చిటికెడు జీలకర్ర, ఇప్పుడు రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసేసుకుందాం.
ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఉల్లిపాయలు ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. మనం మసాలా కర్రీ చేస్తున్నాం కదండి, అందుకనే నేను కాకరకాయని రౌండ్ షేప్ కాకుండా ఇలాగ పొడవుగా కట్ చేశాను. మనం చేసే కర్రీకి ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుందన్నమాట, చూడటానికి కానీ తినటానికి కానీ. మనం ఒక్కొక్క కూరగాయని మనం చేసే రెసిపీని బట్టి మనం కట్ చేసుకోవాలి. అప్పుడే మనం చేసే కూర చూడటానికి బాగుంటుంది, తినటానికి కమ్మటి రుచి వస్తుంది. మన కటింగ్లో కూడా కొంత ఉంటుందండి. కూరగాయలు కట్ చేసుకోవటం కూడా ఒక చక్కటి కళ. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఈ ముక్కల్ని ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. కాకరకాయ ఈ రకంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం. మనం మసాలా కర్రీ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఉప్పు కారం ఎక్కువ వేసుకుంటేనే రుచి వస్తుందన్నమాట. అందులోనూ ఇది కాకరకాయ కదండి, ఆ చేదు కూడా డామినేట్ చేయాలంటే కొద్దిగా వేసుకోవాలి. ఓ చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత సాల్టు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడిని కూడా వేసుకుందాం. ఒకసారి ఇదంతా బాగా ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేసుకొని ఇరవై గ్రాముల చింతపండుని ఇలాగ పులుసు తీసానండి. ఇప్పుడు ఈ పులుసుని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. కాకరకాయ ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం వేసిన ఉప్పు, కారం, ఆ చింతపండుకి మొత్తాన్ని బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా బెల్లం కూడా వేసుకుందాం. అలాగే కొద్ది కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చూశారు కదా, మన కాకరకాయ మసాలా కర్రీ అయితే అబ్బా అద్భుతంగా వచ్చిందండి. రోజు రొటీన్లాగా కాకుండా ఇలా డిఫరెంట్గా నేను చేసిన పద్ధతిలో ట్రై చేయండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కమ్మగా తినేస్తారు. రోటీలో కూడా చాలా బాగుంటుంది, చపాతీలో కూడా తినచ్చు దీన్ని. రైస్లో అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది అన్నమాట, కమ్మగా ఉంటుంది. కొద్దిగా షుగర్ ఉన్న వాళ్ళకి, జీర్ణశక్తి అంటే అరుగుదల తక్కువ ఉన్న వాళ్ళకి ఇది ఒక ఔషధంలాగా పనిచేస్తుందండి. చూ చూశారు కదా, ఇలా చేస్తే కొంచెం అంటే కొంచెం కూడా చేదు అనేది ఉండదండి కాకరకాయలో. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you all. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.